ఆ విదురుడి మాట వినకూడదు అన్నట్ట. అప్ప చాడీలు చెప్పేటువంటి వారు కొంత మసాలా నూరి చెబుతారు తప్ప ఉన్నది ఉన్నట్టు చెబుతారా? వీళ్ళంతా ఎక్స్పర్ట్ ద్యూతంలో. పోతున్న ధర్మరాజు ఎలాగూ ఓటమి తప్పదనే నిశ్చయం కలిగిన వాడై త్వరగా జూదం ముగించే ఇంటికొచ్చారు. వచ్చి అందరూ బానే ఉన్నారు. ఇక్కడ మయసభ చెప్పాలి అంటే చాలా దుర్యోధనుడు భంగపట్టం ఇవన్నీ జరుగుతాయి. అయితే ఇక్కడ ఒక్క మాట, మీరు దానవీర శూరకర్ణలో చూసినట్టుగా మయసభలో దుర్యోధనుడు ఏదో నీళ్ళల్లో పడ్డట్టు, పంచ తడిసినట్టు, అక్కడ కిటికీలోంచి చూసి ద్రౌపది నవ్వినట్టు ఈ కథ మహాభారతంలో లేదు. ఇది కల్పిత కథ అంతే తప్ప భారతంలో ద్రౌపది నవ్వలే, అక్కడ ద్రౌపది లేదు అసలు. వ్యాస భారతంలో ఇంతే ఉంది. అయితే కవిత్రయం రాసినటువంటి ఆంధ్ర మహాభారతంలో ద్రౌపది నవ్వినట్టు చెప్పబడ్డది. తెలుగు వాళ్ళకి ఎక్కువ కొద్దిగా మసాలా. అందుకే కవిత్రయ భారతంలో ద్రౌపదీదేవి నవ్వినట్టు ఉంది. అందుకే దుర్యోధనుడికి దుఃఖం వచ్చింది. యాగం సమయంలో ఎవరెవరో తెచ్చి ఇచ్చిన బహుమతుల్ని జాగ్రత్త చేసిన వాడే దుర్యోధనుడు. కానీ మంచివాడు ఏమిటి అంటే వచ్చిన సంపదనంతా లెక్కబెట్టిచ్చాడు కానీ ఒక రత్నం బాగుంది కదా అని జేబులో వేసుకురాలే. ఆ క్వాలిటీ ఉంది. ఎందుకంటే వీడికి ఒక్క రత్నంతో సరిపోదు. వీడికి ఏమిటి అంటే మొత్తం నాకే కావాలి, టోటల్ కావాలి నాకు, ఏదో ఒక్కటితో సరిపుచ్చుకునేవాడు కాదు వీడు. ఇంటికి వచ్చాడు. అందరిగా అప్పుడు కార్యం అయిపోయిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత రెస్ట్ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు అప్పుడే గుణదోషాలు లెక్క పెట్టుకుంటాం అందరం ఇంట్లో కూర్చొని, ఏ కార్యక్రమం ఎలా జరిగింది, కార్యక్రమం రివ్యూ. ఇలాగే మహాభారతంలో కూడా కార్యక్రమం రివ్యూ. అయితే ఈ రివ్యూ ఎక్కడ? కౌరవుల దగ్గర. లోపల గుడ్డిరాజు కూర్చొని తిండి తింటూ రుచి లేదే గాంధారి అన్నట్ట. ఎందుకు అంటే ఎంత బాగా జరిగింది యాగం. దుర్యోధనుడు తిండే తినలే. ఎందుకు? ఈర్ష్య. పాండవులను సర్వనాశనం చెయ్యాలి. వన్నిమేవ ప్రవేక్ష్యామి భక్షయిష్యామి వా విషం ఆపో వాపి ప్రవేక్ష్యామి నహి శక్ష్యామి జీవితం.
తాపం కలిగింది. నిప్పుల్లో పడతా, నీళ్లలో దూకుతా, విషమైనా తాగుతా, కానీ నేను బ్రతుకా. శకుని వచ్చాడు. అల్లుడు ఏమిటి మామా, ఈ ధర్మరాజుకు భూమండలం మీద ఆధిపత్యం లభించింది. ఎప్పటికీ రానంత సంపద వచ్చింది. లక్క ఇంట్లో తగలబెట్టి అని చూశాను, తగలబల్లే. భీముణ్ణి చంపించాలని చూశా, పోలే. కృత్నో యత్నో మయా పూర్వం వినాశే తస్య సౌబల. మామా ఎన్ని ప్రయత్నాలు చేశాం, ఎదిగిపోయాడు, అందని స్థాయికి ఎదిగిపోయాడు ధర్మరాజు. దుఃఖపడకు దుర్యోధనా ఉంటాడు పక్కన వీడు క్యారెక్టర్. చేద్దాం. అబ్బా, ద్రౌపది భార్యగా పొందారు. ఆ ద్రుపదుడి యొక్క బలం వచ్చింది. వాళ్ళంతా ధర్మ పరివర్తనలో అందరూ అతని వైపే ఉన్నారంటున్నావా? నీ వైపు ఎవరూ లేరని వెతబడుతున్నావా? అశ్వత్థామ, ద్రోణుడు, భీష్ముడు, నేను నీ వైపేరా, భయపడక్. దుర్యోధన, నీ బాధ నీ ఆవేదన నాకు అర్థమైంది. ఎలా ఎలా మరి వాళ్ళని గెలుస్తామా? గెలవలేము అన్నట్ట శకుని. మరి ఎలా గెలుస్తాం? ఎలా గెలుస్తాం? యుద్ధం చేస్తే గెలవలేం అల్లుడా, మరి వంచనతో గెలవాలి, మోసం చేసి గెలవాలి. అల్లుడా ఒక పథకం నా దగ్గర ఉంది అన్నట్ట. ఏమా పథకం మామా? ద్యూతమాటంలో నన్ను గెలవగలిగిన వాడో ముల్లోకాల్లో ఎవడు లేడు. వీడు ఎక్స్పర్ట్ జూదమాటంలో. మా అల్లుడా ఒక్క పంచెయ్యి, ధర్మరాజును ద్యూతానికి పిలు. వద్దు వద్దు వద్దు, నువ్వు పిలిస్తే రాడు. మళ్ళా వెంటనే నువ్వు పిలిస్తే రాడు, మీ నాన్నతో పిలిపించు. పెద్దనాన్న పిలిచాడు అంటే ధర్మరాజు తోక ఊపుకుంటూ వస్తాడు, వాడో కుక్క. పెద్దనాన్న పిలిచాడా పరిగెత్తుకుంటూ వస్తాడు. మరి వస్తే అల్లుడు మిగతా కథ మైహూనా నేను నడిపిస్తా.
ఆ చేయి పట్టుకొని కళ్ళు మూసుకొని ఆ గుడ్డిరాజు దుర్యోధనుడు చేయి పట్టుకొని, నాన్నా ఏమిరా అంత దిగాలుగా ఉన్నావు? చేయి పట్టుకొని పల్సు చూసి చెప్పాడు. వీడికి ఆ విద్య తెలుసు. తిన్నావా బిడ్డ? ఏముండో, ఏం తింటాం, నీ తిండి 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 పాడుగాను, ఎప్పుడు నీకు తిండి మీద గొడవే. ఏమైంది బిడ్డ? నేను రాజునెలా అవుతా? ఆ ధర్మరాజు రాజసూయ యాగం ఎంత వైభవంగా చేశాడు. అరే పూటకు 1000 మంది తిన్నారండి, వేల మంది, లక్షల మంది. గమ్మత్తేమిటో తెలుసా? వాళ్ళందరికీ బంగారు పల్లెల్లో వడ్డన చేశారు. గొప్ప ఆఫర్ ఏంటంటే, తిన్న తరువాత ఎవడు తిన్న బంగారు పల్లెం వాడింటికి తీసుకుపోవచ్చట. ఇది రాజసూయ యాగం. అబ్బా, ఎవడైనా పిలిస్తే బాగుండిలా. ఎందుకంటే ఇప్పుడు ఎంత బులియన్ మార్కెట్ 1,00,000 దాటిందా? 1,20,000, 1,30,000. నిన్ననే ఎవరో చెప్పారు, స్వామి మీరు కొనుక్కుంటే వెండి కొనుక్కోండి 1,70,000 అని. వెండి కొనేది లేదు, బంగారం కొనేది లేదు, నాకెందుకురా భారతం తప్ప అని నేనన్నా. అంటే చాలామంది అనుకుంటున్నారు ఇంతమంది జనం వస్తున్నారు, అయ్యగారికి బాగా గిట్టుబాటు నీ మోహం ఏమి చూస్తున్నారు కదా. మా లక్ష్యం, మా యొక్క మనస్సు, భారతం యథార్థంగా వినాలి. మీరందరూ ధర్మబద్ధంగా నిలవాలి. అంతకంటే గొప్ప దక్షిణ ఇంకొకటి లేదు, లేదు, లేదు. భగవంతుడు తృప్తిగా ఇచ్చాడు, ఎందుకు ఇంకా? కాబట్టి దానికోసమేం వెంటపడే వాళ్ళం కాదు, కానీ మనస్సులో ఉంటుంది. ఇక్కడ ఏడుస్తున్నాడు దుర్యోధనుడు, ఎంత సంపద, ఎంత సంపద. సరే నాయన ఏం చేద్దామురా? ఇక్కడ భోజనం విషయంలో ఒక పద్యం చెప్పాడు. 1,00,000 తనగుతాను, 1,00,000 మంది కుడిచిన తనగుతాను మ్రోయు శంఖము. 1,00,000 మంది తింటే అక్కడ శంఖం పెట్టారట. 1,00,000 మంది తినంగానే శంఖం ఒకసారి మోగుతుంది, తిన్నారు అని లెక్క. అటువంటి శంఖము ఈ రాజసూయ మహాయాగం జరుగుతున్నన్ని రోజులు ఆగకుండా మ్రోగుతూనే ఉన్నదట. చస్తావా? చేస్తే చెయ్యి.
ఒకవేళ నీవు చెయ్యకపోతే నీ కొడుకు చచ్చిపోవటం ఖాయం, నీ కొడుకు చావటం ఖాయం. తెగే.